Friends, welcome to my channel. సన్నీ విషయంలో జరిగిన కుట్ర ఇంద్రాకు తెలిసేలా చేసి కావేరి చంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన స్వర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అభి అయితే చాలా తప్పుగా మాట్లాడడంతో ఇక ఇంద్ర కోపంగా స్వరాన్ని కూడా బయటకైతే పంపించేస్తాడు. ఇంతలో ఇక మరొక వైపు కృష్ణ కావేరి ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంట్లో అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. బిడ్డని దగ్గరుండి వాళ్ళ చేతులతో చంపుకునే అవకాశం ఎప్పటి వరకు ఎవ్వరికీ వచ్చుండదు, ఇంద్రాకి తప్ప. ఇంద్రా చేతులతోనే తన ముద్దులు కొడుకుని చంపుకోబోతున్నాడు అంటూ వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఎంతగానో మురిసిపోతూ ఉంటారు. ఇక మరొక వైపు స్వర అయితే బయట నుంచుని ఉండడంతో స్వర దగ్గరికి అయితే ఇక ఇంద్ర అయితే వస్తాడు. ఇంద్ర రాగానే ఇక స్వర అయితే, నేను చెయ్యని తప్పుకి మీరు నాకు శిక్ష వేయడం ఎక్కడ న్యాయం? నేను ఏ తప్పు చేశానని నన్ను బయటికి పంపించేశారు? నా భర్త నేను విడిపోయి 8 సంవత్సరాలు అవుతుంది. ఆయన నా దగ్గర నుంచి బిడ్డను ఎలా నాకు దూరం చెయ్యాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ నేను అందులో ఏ తప్పు చేశానని మీరు నన్ను నిందిస్తున్నారు? తప్పు చెయ్యని వాళ్ళకి శిక్ష వేయడం ఎంతవరకు న్యాయం? మీరే చెప్పండి. నేను సన్నీకి ఇప్పుడు దగ్గరుండడం చాలా అవసరం, అర్థం చేసుకోండి అంటూ స్వర అయితే అనంగానే, నువ్వు ఉండడం ఎంత అవసరమో నాకు తెలుసు, కానీ ఇక్కడ నువ్వు ఉండవలసిన అవసరం లేదు. సన్నీని నేను దగ్గరుండి చూసుకుంటాను. దయచేసి నువ్విక్కడి నుంచి వెళ్ళిపో. నీ కారణంగా నా పేరు చెడిపోతే నేను తట్టుకోలేను. నాకు నా లైఫ్లో నా భార్య పల్లవి తప్ప వేరే సంబంధాలు కానీ ఏమీ లేవు. నీ కారణంగా అలాంటిదేదైనా నిక్నేమ్ వస్తే నేను సహించలేను. ఎప్పటికీ నా ప్రాణం నా పల్లవియే అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఇంద్ర. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. అయినా నీకు ఆ రోజు హాస్పిటల్లోనే చెప్పాను, నేను మగవాడిని, ఎలా తిరిగినా ఎవరూ పట్టించుకోరు. మీరు మా ఇంటికి వచ్చినా సన్నీతో ప్రేమగా ఉన్నా లోకాలు ఇలాగే అంటారని చెప్పాను కదా. మీ భర్తే మిమ్మల్ని నమ్మనప్పుడు ఈ సమాజం ఎలా నమ్ముతుంది అనుకున్నారు? నా కారణంగా వేరే ఆడపిల్ల జీవితం నాశనం అవ్వడం కూడా నాకు ఇష్టం లేదు. నా కారణంగా మీరు నిందలు మోయడం నాకు ఇష్టం లేదు. అందుకని దయచేసి మీరిక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అంటూ ఇక చెప్తాడు ఇంద్ర అయితే. ఇక ఆ మాటకి స్వర అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక అభి అయితే ఝాన్సీ ఇచ్చిన డబ్బులు తీసుకుని కాంచన దగ్గరికి అయితే వస్తాడు. అరే, నేను చెప్పినట్టే డబ్బులు తీసుకువచ్చారు, మీకు మీ కొడుకంటే ఎంత ప్రేమో ఇప్పుడు అర్థమైంది. సరే, మీ కొడుకు మీకు దక్కాలి అంతే కదా, ఖచ్చితంగా బయటికి వస్తాడు, మీకు మీ కొడుకు దక్కుతాడు. ఆ స్వరాకి మాత్రం ఎట్టి పరిస్థితిలో బాబీని దక్కనివ్వను అంటూ కాంచన అయితే చెప్తూ ఉండంగా, నన్ను అర్థం చేసుకున్నందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. చూడండి మేడం, ఆ స్వరాన్ని మర్చిపోయి నా కొడుకు నాకు దగ్గర అవుతే చాలు, నా కొడుకు నాకు దగ్గర అవుతే ఇవే కాదు ఇంకా మీకు డబ్బులు ఇస్తాను అంటూ అభి అయితే చెప్పంగానే, ఓ ఇంకా డబ్బులు ఇస్తానంటే ఎందుకు చేయను, చక్కా చేస్తాను, నేను వచ్చే డబ్బులు ఎందుకు పోగొట్టుకుంటాను, నేను ఈ డ్యూటీ చేసేదే డబ్బు కోసం, ఆ డబ్బు కోసమే నేను డ్యూటీ చేస్తున్నాను, మీరు ఇంకా ఇంకా ఇస్తాను అంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది నేను చేస్తాను అంటూ కాంచన అయితే చెప్తుంది. ఇక చాలా సంతోషంగా అభి అయితే ఇంటికి వెళ్తాడు. ఏమంది అభి, కాంచన ఒప్పుకుందా అంటూ అనంగానే, ఎందుకు ఒప్పుకోదు, తను కేవలం డబ్బు మనిషి, డబ్బిస్తే మనం ఏ పని చెప్పినా కానీ ఖచ్చితంగా చేసేస్తుంది. అలాంటి మనిషి గురించి మనం ఆలోచించవలసిన అవసరం లేదు, డబ్బు పడేస్తే మనకి ఏ పని కావలసిన అదే చేసేస్తుంది అంటూ అభి అనంగానే, సరే అభి, బాబీ బయటికి వచ్చేస్తే నాకు కూడా 2 రోజుల్లో డెలివరీ డేట్ ఇచ్చారు కదా, నాకు డెలివరీ అవుతుంది, ఇక మనం నలుగురు కూడా కలిసి ఆనందంగా ఉండొచ్చు, ఇంకెప్పుడు బాబీ విషయంలో తప్పుగా ప్రవర్తించను, నన్ను అర్థం చేసుకో అభి అంటూ అనంగానే, నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టే మళ్ళీ ఇక్కడికి వచ్చాను అంటూ ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు. అది చూద్దాము ఎంతవరకు అవసరం తీరే వరకే ఈ రోజుల్లో జనాలు, తర్వాత అవసరం తీరిన తర్వాత ఎవరి దారి వాళ్లే వెళ్ళిపోతున్నారు. మీరు అందరిలోకి అబద్ధాలాడడంలో ఫస్ట్, మోసం చేయడంలో నెంబర్ 1. మిమ్మల్ని నమ్మి ఈ పిచ్చిది మోసపోతుంది తప్ప మీ మాటలు నేనైతే నమ్మడం లేదు అంటూ వనమాల అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి వనమాలి, నీకు నోరు ఎక్కువవుతుంది, ఊరుకుంటున్నాను కదని నోటుకొచ్చినట్టు మాట్లాడకు, నన్ను మొన్న అలాగే బయటికి గెంటేశావు, పోనీలని ఇప్పుడు ఝాన్సీకి నీ అవసరం ఉంది కదా అని ఊరుకుంటున్నాను, లేకపోతే నిన్ను మెడపట్టుకుని బయటికి గెంటేసేవాణ్ణి అంటూ అనంగానే, మీరు గెంటేంత వరకు వస్తే మీ చేతెందుకు బయటికి గెంటించుకుంటాను బాబు, నా అంతటి నేనే ఇక్కడ మానేసి వెళ్ళిపోతాను, ఏదో ఝాన్సీ అమ్మ మొహం చూసి ఇక్కడ ఉంటున్నాను తప్ప నాకు కూటికి గుడ్డకి ఏమీ లోటు లేదు అంటూ చెప్పి వెళ్ళిపోతుంది వనమాల అయితే. సరేలే, దాని సంగతి ఎందుకు అభి, మనం సంతోషంగా మాట్లాడుకుని చాలా రోజులైంది, పద అభి సంతోషంగా కూర్చుని మాట్లాడుకుందాము అంటూ ఝాన్సీ అయితే అభిని లోపలికి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక మరొక వైపు స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండంగా ఇంతలో కాశీ అయితే వస్తాడు. ఏమైందక్క, ఏం జరిగింది? ఈ సమయంలో సన్నీ దగ్గర కదా ఉంటావు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా ఏడుస్తున్నావేంటి, ఏం జరిగింది అంటూ అనంగానే, ఏం చెయ్యమంటావు కాశీ, అంత నా తలరాత. ఆ ఇందిరాగారు కాల్లో వేల్లో పడి నా బాబీని విడిపించుకోవచ్చు అవకాశం దొరికింది అనుకున్నాను. ఉన్న అవకాశాన్ని కూడా అభి చేజార్చాడు. ఇప్పుడు అభి చేసిన పనికి ఆ ఇందిరా గారు నన్ను బయటికి నెట్టేశారు. ఇప్పుడు నేను వెళ్ళే అవకాశం లేదు, నా బాబీని విడిపించుకునే అవకాశం లేదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక మరొక వైపు ఇంద్ర అయితే ఇక సన్నీకి ట్యాబ్లెట్ అయితే వేస్తాడు. ఇక సన్నీకి ట్యాబ్లెట్ వేసేటప్పుడు బయట కావేరి, కృష్ణ అందరూ కూడా బయటే ఉండి ఇక నవ్వుకుంటూ ఉంటారు. ఈ రోజుతో సన్నీగాడు పని ఫినిష్ అయిపోతుంది అంటూ ఇక మురిసిపోతూ ఉండంగా ఇంతలో ఇక ఇంద్ర ట్యాబ్లెట్ వేయంగానే సన్నీకైతే వామిటింగ్స్ అవుతాయి. ఇక సన్నీ అయితే స్పృహ తప్పి పడిపోతాడు. వెంటనే ఇక ఇంద్ర అయితే కంగారు కంగారుగా డాక్టర్కి అయితే ఫోన్ చేయడంతో డాక్టర్ అయితే వస్తాడు. డాక్టర్ రాగానే ఇంతలో ఇక డాక్టర్ అయితే చెకప్ చేసి, మెడిసిన్ ఇదెవరు ఇచ్చారు, ఈ మెడిసిన్ నేను రాసిన మెడిసిన్ కాదే, ఈ మెడిసిన్ ఎందుకు వాడుతున్నారు అంటూ అనంగానే ఇంతలో కృష్ణ కావేరి అయితే లోపలికి వచ్చి ఈ మెడిసిన్ స్వర తెచ్చింది అంటూ చెప్పగానే ఆ మాటకి ఇక ఇందిరాకైతే చాలా కోపం వస్తుంది. వెంటనే ఇక స్వరాన్ని రమ్మని ఫోన్ చేయడంతో మళ్ళీ మనసు మార్చుకుని రమ్మంటున్నారనుకుని స్వర అయితే ఆనందపడుతూ ఇంటికైతే వచ్చేస్తుంది. నువ్వు నా కొడుకు చనిపోవాలని నీ కొడుకుని జైల్లో పెట్టించాలన్న కోపంతో మెడిసిన్ మార్చి ఇస్తావా? పసిపిల్లవాడన్న బుద్ధి జ్ఞానం కూడా లేకుండా ఇలా ఎలా మార్చగలిగావు ట్యాబ్లెట్స్ అంటూ అడగంగానే, మీరు నన్ను అనుమానిస్తున్నారా? నేను ఇంట్లో ఉంటాను అన్నదే ఈ కారణం చేత. నేను ఇంట్లోంచి బయటికి వచ్చేసిన మరుక్షణమే సన్నీ ప్రాణాలు ప్రమాదంలో పడతాయని నాకు తెలుసు. అందుకనే నేను ఇక్కడే కాపలాగా ఉన్నాను. మీరు ఎన్ని మాటలన్నా, ఎన్ని నిందలు వేసినా, ఎంతగా అవమానించినా నేను ఇక్కడే ఉండడానికి కారణం అదే. నేను లేని మరుక్షణమే సన్నీ ప్రాణానికే ప్రమాదమని అర్థమైంది, అందుకే ఇక్కడున్నాను అంటూ అనంగానే, ఏంటి నువ్వు చెప్పేది, ఏమీ అర్థం కావడం లేదు అంటూ ఇక కావేరి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక సన్నీ అయితే స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి వచ్చేసరికి ఇంతలో స్వరానైతే ఇంద్ర తిడుతూ ఉండంగా, ఆగుడాడి, స్వర ఏ తప్పు చెయ్యలేదు డాడీ, స్వర టాబ్లెట్స్ మార్చలేదు, టాబ్లెట్స్ మార్చింది కావేరి అక్క అంటూ చెప్పంగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇంద్ర అయితే. ఏంటి నువ్వు చెప్పేది అంటూ అనంగానే స్వర వాళ్ళ భర్త వచ్చినప్పుడు మీరందరూ బయటికి వెళ్ళిపోయారు కదా, అప్పుడు కావేరి అక్క లోపలికి వచ్చింది, కావేరి అక్క లోపలికి వచ్చి టాబ్లెట్స్ మార్చేసింది అంటూ అనంగానే ఇంతలో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావేరి అయితే. ఏంటి నువ్వు చెప్పేది అంటూ అడగంగానే ఇక స్వర అయితే చెప్తుంది, ఇప్పుడు సన్నీ చెప్పాడు కాబట్టి ఇప్పుడైనా వినిపించుకోండి, సన్నీ ప్రాణానికి ప్రమాదం ఎక్కడో పొంచి లేదు, మీ ఇంట్లోనే పొంచి ఉంది, మీ వాళ్ళే సన్నీని చంపాలి అనుకుంటున్నారు, హాస్పిటల్లో వాళ్ళు మాట్లాడుకునే మాటలు విని నేను మీ ఇంటికి వచ్చాను, మీరు ఎన్ని అవమానాలు చేసినా ఇక్కడే ఉండడానికి కారణం అదే అంటూ ఇక చెప్తూ ఉంటుంది స్వర అయితే. ఇక అసలు నిజమైతే ఇంద్రాకి తెలిసేలా చేసి ఇక కావేరీ చెంప అయితే పగలగొడుతుంది స్వర. కావేరీ చెంప పగలగొట్టి ఇంకొకసారి గనక సన్నీ ప్రాణానికి ప్రమాదం చెయ్యాలని చూస్తే మాత్రం చంపేస్తాను అంటూ వార్నింగ్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.